హాయ్ అండి, welcome back to మా ఛానల్ రామగంగ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిన్న క్యాబేజీ ముక్క ఉంటే పప్పులో వేసానండి. ఇంకో ముక్క ఉంది, ఇవాళ పప్పు పెట్టాను. అందులో పకోడీలు వేద్దామనేసి క్యాబేజీ పకోడీలు మిక్సీ పెడదామనేసి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఇలా కోసుకు తీసేసుకుందాం, గట్టిగా ఉన్నది. ఈ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. మీరు ఎప్పుడన్నా చేసారా లేదన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా గునుపులో ఉన్న తీసేసుకోవాలండి, ఉడకదు. ఇంక ఇది ఇలాగా కోసేసుకున్న చిన్న చిన్న ముక్కలుగాను ఇది ఉప్పు పసుపు వేసి నీళ్ళు పిండేద్దాం. ఓకేనండి, పిండేటప్పుడు మీకు చూపెడతాం. మీరు ఎప్పుడన్నా చేసారా లేదన్నా నాకు కామెంట్లో చెప్పండి. కొంచెం ఉప్పు పసుపు వేసేసి కలిపేసి పక్కన పెడదామండి. వాటర్ తీసేద్దాము. వాటర్ వేయకూడదండి ఇంక శనగపిండి వేసేటప్పుడు కూడా. వాటర్ శుభ్రం పిండేసి ఎంత పడితే అంత శనగ ఇట్లో కలిపేసి వేసేసుకోవటమండి. పది నిమిషాలు పక్కన పెడదామండి. వాటర్ శుభ్రం దిగిపోతే పిండేసి అప్పుడు చేద్దాం. ఓకేనండి, ఇది మొత్తం వాటర్ అంతా పిండేసుకోవాలండి. మీరు ఎప్పుడన్నా వేసారా లేదా, మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. వాటర్ ఉంటాయండి యాగో, వాటర్ పిండేసుకున్నాం అనుకోండి గుల్లగా వస్తాయి. ఇది కూర వండితే పెద్ద తినరు కదా పిల్లలు, ఇష్టపడినప్పుడు ఇలా పకోడీల కింద వేసి పెడితే ఇష్టంగా తింటారు. వాటర్ చూడండి ఎంత వచ్చిందో. ఉప్పు పసుపు వేసి ఇప్పుడు శనగపిండి కొంచెం ఉరిపిండి వేసి, కార్న్ఫ్లోర్ కావాలితే అది కూడా వేసుకోవచ్చు. నేను ఉరిపిండి వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం అల్లం, మామూలు పకోడీలాగండి. అల్లం పేస్ట్ గట్రా వేసుకుంటారండి, అది ఫ్లేవర్ పోద్ది అనేసి నేను ఫ్లేవర్ వేరే రకంగా ఉంటుంది అనేసి ఇంకా అల్లం ముక్కలు కొంచెం పచ్చిమిర్చి నేను ఇవే వేస్తున్నాను. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయలు వేసుకుంటే మళ్ళీ ఉల్లిపాయ పకోడీలాగా ఉంటాయండి. కరివేపాకు కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. కొంచెం శనగపిండి వేద్దాం. ఓకేనండి, కొంచెం ఉరిపిండి దాన్ని బట్టి మనం కలుపుకుంటామండి. కొద్దిగా సాల్ట్ వేద్దాంలేండి. అస్సలు వాటర్ వేయకూడదండి, వాటర్ వస్తే మళ్ళీ అస్సలు బాగో, మెత్తగా ఉంటాయి.
మీరు ఎలా చేస్తారన్నదో నాకు కామెంట్లో చెప్పండి. ఆయిల్ సిమ్లో పెట్టుకుందామండి. ఇలా వడల్లా చేసేస్తున్నాను, కదపకూడదండి, విడిపోతాయి. పకోడీలాగానే వేసుకోవచ్చు, వడల్లాగా వేసుకోవచ్చండి. పకోడీలాగా వేస్తే ముద్ద కింద ఉండిపోతాయి కదా, ఏగవేమో అనేసి నేను వడల కింద వేసాను. ఓకేనండి. బాగా ఏగాక తెద్దాం. సిమ్లో పెట్టుకు వేసుకోవాలంటే అప్పుడు ఐలో పెట్టుకోవాలండి, ఏగదు కదండి క్యాబేజీ అందుకనేసి. మీలో ఎంతమందికి ఇష్టం అన్నదే నాకు కామెంట్లో చెప్పండి. ఈ పప్పుసారులోకి కానీ విడిగా పిల్లల స్నాక్స్గా కానీ పెట్టచ్చండి, టేస్ట్ బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కలర్ వచ్చేదాకా వేపేసుకుంటాను. ఓకేనండి, తీసేద్దాం. మీకైనా టిష్యూ ఉంటే టిష్యూ పేపర్ మీద వేసుకోండి అలాగా. ఇంకా బాగా వేసేద్దాం. ఇది నీరు బాగా పిండేసుకోవాలండి, శనగపిండి కూడా వాటర్ వేయకూడదండి. ఇలా వేసేసుకోవటమే. ఓకేనండి. అలా సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి బాగా ఎగుతాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కావాలితే వేసుకోండి మీరు. కొంచెం ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే అన్నీ వేయలేదు, మసాలా వడలాగా ఉంటాయి అనేసి, టేస్ట్ మళ్ళీ మారిపోద్ది అలాగనేసి. మీకు ఇష్టమైతే వేసుకోండి. ఓకేనండి. అలా సిమ్లో పెట్టుకుంటే బాగా ఎగుతాయండి. క్యాబేజీ ఉడకబెట్టింది కాదు కదా, పచ్చిదే వాటర్ పిండేసాం మనం. ఇంకా అర మొక్క అయితే ఇంక ఇన్ని వడలు అయినాయి. ఎలా వచ్చిందన్నది మీరు నాకు కామెంట్లో చెప్పండి. కొంచెంసేపు అలా ఉండ కదపకూడదు, కదిపితే ఇడిపోతాయి. ఓకేనండి.
ఎందుకంటే నల్లగా ఎప్పకూడదండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇదిగో పప్పుసారు పెట్టుకున్నానండి నేను. మొన్నసారి పెట్టాను కదా, ఇంకా పప్పుసారును నేను పెట్టలేదు. పప్పుసారు పెట్టుకున్నాను. పప్పుసారులోకి వేడి వేడిగా క్యాబేజీ వడలు ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి నాకు. బాగుంటాయండి టేస్టీగాను. ఇదిగోండి ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ చాలా మందికి రీచ్ అవుద్ది. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.